అదే వాడు ఏం చేస్తుంటాడు?
వాకిట్లో ఉన్నవాడా పేద రౌడీ ఉంటాడండి.
రౌడియా?
అవునాయన,
లతప్ప ఇప్పటికి ఎంతమంది కొట్టుంటాడు?
చాలా మందిని కొట్టాడండి.
లతప్ప వాడు చూసి కొడతాడా, చూడకుండా కొడతాడా?
నిద్ర లేపి మరీ కొట్టాడండి.
నుంచున్న వాడిని కొడతాడా, కూర్చున్న వాడిని కొడతాడా?
ఎవరిని పడితే వాళ్ళని కొడుతుంటాడు.
అయితే వాడు మన జోలికి రాకుండా ఉండాలంటే మనం ఏమైనా ఇచ్చుకోవాలా?
ముందే ఆయన ఉపాయం ఉన్నది. 100 రూపాయలు ఇస్తే కొట్టకుండా 10 రోజులు వాయిదా వేస్తాడు నాయన.
100 రూపాయలు ఇస్తే 10 మాసాల వరకు మన ప్రాణానికి వాయిదా వేసుకోవచ్చు అనమాట.
అవును నాయన.
లత్తప్ప, 99 రూపాయలు ఇస్తే తీసుకోడా?
ఏం బాబు, 99 రూపాయల 99 పైసలు ఇచ్చా ఒప్పుకోడండి.
అయితే నిక్కాచైన రౌడీ అనమాట లతప్ప.
అవును నాయన.
ఈ రౌడీ సంగతి మా ఊరు ప్రెసిడెంట్ చూసుకుంటాడు కానీ వీడు వాడు కాదు.
ఎవరండి?
రిక్షావాడు లతప్ప, రిక్షావాడు.
రిక్షా వాడితో పేచీ ఆయన
మా స్ట్రీట్ నుండి మీ స్ట్రీట్కి,
అంటే?
ఓసి ముందుకు ఇంగ్లీష్ రాదు కదా, మా స్ట్రీట్ నుండి అంటే మా వీధి నుండి మీ వీధికి 15 రూపాయలకి మాట్లాడుకున్నాను లత్తప్ప.
ఓహో, రిక్షా.
ఈడకొచ్చిన తర్వాత మీ ఇంటికి వచ్చానని తెలుసుకుని ఆ ముండా కొడుకు ఇంకొక 5 రూపాయలు మండి మేలు చేస్తున్నాడు.
వింటారండి.
చూడు చూడు, అటు చేతులు రాయకూడదు.
లేదైనా వెళ్ళిపోయండి.
వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు.
అయితే పర్వాలేదు తప్ప. సరే సరే కానీ ఏంటి సంగతి?
ఏనాయనా?
బయట నుంచి వస్తే చాలా ఇరుగ్గా కనపడింది, ఇంట్లోకి వచ్చాక విశాలమైన బంగ్లా, గదులు అన్నీ బాగున్నాయి. ఈ ప్లాన్ ఎవరితో గీపించావు?
అదేండి, మన బందరు ఇంజనీర్ గారు శాస్త్రి గారు ఆయన గీశాడు.
ఆయనతో గీపించావా? ఆయనే ఆయన దగ్గరికి వెళ్ళి గీపించుకున్నారా? ఆయనే వచ్చి ఇక్కడ గీశాడా?
కబుర్లు చేస్తే ఆయనే వచ్చి నడుమించ మీద కూర్చొని గీసి వెళ్ళాడండి మహానుభావుడు.
మీ పిలిచే ఎవడు రాడు? మినిస్టర్ కూడా మీటింగ్ వాయిదా వేసుకొని వచ్చి వాడాల్సిందేగా, మీ పవర్ అలాంటిది.
ఊరుకోండి ఊరుకోండి ఆయన.
ఇలా తప్ప.
ఏమైనా
సరే గాని దేశ నాయకులు ఫోటోలు పెట్టావు, దేవుళ్ళు ఫోటోలు పెట్టావు, ఏంది సంగతే?
దేశ నాయకులు ఫోటోలు పెట్టించుకున్నాను ఆయన. నాకు దేశం ఎక్కువ ఉండి అందుకని నాయకుల ఫోటోలు పెట్టించుకున్నాను.
అమ్మాయికి దైవభక్తి
అమ్మాయికి దైవభక్తి ఉండి అందుకని ఆ ఫోటో.
ఉండాలి, ఉండాలి. దేశం చల్లగుంటేనే ఈ వ్యాపారాలు ఉండకుండేది. సరే గాని అదిగో గాంధీ మహాత్ముడు మన దేశానికి ఉప్పు సత్యాగ్రహం చేసి స్వాతంత్రాన్ని తెచ్చిన దాత నేత, నన్ను పెట్టుకో పుణ్యవర్తడు.
అవును, మహానుభావుడు.
లతప్ప పొట్టి శ్రీరాములు ఈయన గారు కూడా ఆంధ్ర రాష్ట్రం అవతరించడానికి అమరనిరాహార చేసి అసుగులు బాపాడు మహానుభావుడు.
మహానుభావుడు.
దండం పెట్టుకో.
ఏడు కొండల వాడా, నువ్వు కూడా ఉన్నావా నాయన? లతప్ప, అందరికి పెట్టండి, పెట్టకు, దేవుడు కదా, సాచి పెట్టు మోక్షం.
ఏ నాయనా
ఏడు కొండల వాడా వెంకటరమణ.
కులదైవం అండి, కులదైవం.
హృదయాన్ని వంద పైకెత్తున్నాడండి.
నమస్కారం పెట్టున్నానండి.
పైకి జారితే దేవుడు గుండె ఆగింది. ఈ చెప్పులు వేసుకుంటే కాలు కరిగిపోతాయి అని ఆలోచన చేస్తున్నాను.
చెప్పులు వచ్చారండి, నిజంగా చేతి పట్టుకొచ్చారండి.
మా అయ్య ఏమన్నాడు తెలుసా?
ఏమని?
ఎక్కడైనా నడిస్తే చేతిలో పట్టుకుని వెళ్ళాలి, చెప్పులు అరిగిపోతే జాగ్రత్తగా ఉండమన్నాడు.
ఆహా, అందుకని చేతితో పట్టుకున్నారా?
వేసుకోమంటావా?
ఆహా, వేసుకోండి ఆయన, వేసుకోండి.
వేసుకోమంటావా? అయినా ఇంట్లో నడిచే పని ఏముంటుంది ఇలా తప్ప. ఆ మెట్ల కింద చిన్నగా ఎవరిది
ఏనాయనా అది మా చిన్నమ్మాయి చిత్ర కదండి.
ఏంది ఇంకా తాళా వేసి ఉందండి, ఓపెన్ చేయించలేదా?
లేదు ఆయన, చిన్నపిల్ల కది కదా, ఆషాఢం వెళ్ళిన తర్వాత మంచి ముహూర్తం నుంచి ఆరంభం చేద్దాం అనుకున్నా.
ఓ పని చేస్తావా?
ఏమిటది?
మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసి నా ఫ్రెండ్ ఒకడు ఓడిపోయాడు, ఖాళీగా ఉన్నాడు. పిలవటం ఆలస్యం, అక్కడి నుంచి చేతితో పట్టుకొచ్చేస్తాడు.
అలాంటి మహానుభావుడు మా ఇంటికి వస్తాడండి.
ఓపెన్ చేయటానికి కత్తిని పట్టుకొచ్చేస్తాడు.
సరే సరే ఆయన, సరే అండి.
అలాగే.
ఏంటి ఏంటి?
ఏంది గది అంతా బూజుంది,
అదే ఆ గది అదే ఆయన.
ఏంది దులిపించుకోవటం లేదా
ఏమిటండి వాడకం పెట్టి చాలా రోజులైంది.
గది? అయితే ఓ పని చేయి, నా షాపులో ఇద్దరు గుమస్తాలు ఉన్నారు, పొట్టోడు ఒకడు, పొడుగోడు ఒకడు, ఇద్దరిని పంపిస్తా.
ఏమిటది?
అన్నిని వరకు పొట్టోడు దులుపుతాడు, అన్నందుంటే పొడుగోడు దులుపుతాడు. పన్ను చేయించుకో, డబ్బులు నేను ఇచ్చుకుంటా.
సరే ఆయన, సరే సరే సరే.
ఏం కదండి అది, లోపల నుంచి చల్లటి గాలి. ఏంది ఏసి
అమ్మాయి గదికి ఏసీ పెట్టించాను ఆయన.
ఆ ఒక్క గదికే పెట్టించారా? అయితే మేము వచ్చాక ఈ ఊరంతా చేపిద్దాంలే.
ఈ ఒక్కసారే కనబండి, మీరు వచ్చారు కదా, ఇల్లు మొత్తం చేయిద్దాం ఏసీ.
సంగీతం వినిపిస్తుంది ఏంది?
అమ్మాయి సంగీతం సాధన చేసుకుంటుందండి.
మరి హార్మోనిస్టుని పెట్టారా?
పెట్టాను ఆయన, మేడా కృష్ణ గారని మహానుభావుడు.
ఎవరిని? 10 ఏళ్ల క్రితం చూస్తే మనిషి లావుగా ఉండేవాడు, కింద తొక్కలేక పైన నొక్కలేక బక్క సిక్కిపోయాడు మొండా కొడుకు.
నెత్తి మీద బొచ్చంతా ఊడిపోయింది.
సరే కానీ మైకి అబద్ధం చెప్పొచ్చా, తొందరగా అమ్మాయిని పిలిస్తే పని చూసుకెళ్ళిపోతా.
తొందరపడకండి, అమ్మాయిని పిలుస్తా కదా.
పిలువు.
ఏమని చెబుతుంది ఆయన?
అరే ఉన్నదే చెప్పు, లేనిది ఎక్కడ చెబుతా?
మొన్న పెళ్లి వేసిన ఇక్కడి నుంచి మేము చూసిందట
నన్ను చూసిందా?
మా పెద్దమ్మాయి.
ఈ వెనక నుంచి చూసిందా, ముందు నుంచి చూసిందా?
ఏమిటండి పిచ్చి ప్రశ్నలు వేస్తారు మీరు? వెనకాల మాకు ఏం పని ఆయన? ఆ పెళ్లి వ్యవహారంలో పెత్తనంతా మీదేనట కదా. మీరు హడావిడిగా అటు ఇటు అటు ఇటు చూస్తుంటే అమ్మాయి చిన్న పిల్ల కదండి, సిగ్గేసి అలా పక్క వాళ్ళుగా చూసింది ఆయన.
అయితే అమ్మాయికి ఏమైంది?
చూసిందా, ఇంటికొచ్చింది, మంచం మీద పడిందండి.
అమ్మాయికి మరి ఏమైంది?
మనసు పడుకుంటుందా? ఎగిరెగిరి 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 పడుతుందండి.
ఎగిరెగిరి పడుతుందా? ఎక్కడ ఎగిరింది అక్కడే పడుతుందా? అటుపక్క కానీ ఇటుపక్క కానీ పడుతుందా?
అక్కడక్కడే అక్కడక్కడే పడుతుందండి.
అయితే పైన బరువు సరిపోయి ఉండదు మొన్నకి.
చీ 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 పసిపిల్ల ఏంపి
మరి మంచం కింద ఎవడైనా ఉన్నాడేమో.
ఏవో పరాయి కన్నే అడగదు పసిపిల్ల.
అయితే అదార్చిగా నన్ను చూసి తడుచు.